జుడున్ సీతామహాసాధ్వియున్ వీరాగ్రేసరుడంజనాతనయుడున్ ఆ విశ్వేశ విఘ్నేశుయున్ వారాహీ ముఖమాతృకాగణము సావాసంబునందుండు ఓ శ్రీరామాశ్రమవాసిని భగవతి శ్రీ శారదాంబా నమో. వేదికపై ఆసీనుడై ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. వేదిక ముందున్న పెద్దలందరికీ నమస్కారం. వాస్తవంగా ఇలాంటి ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమం నేను చేస్తానని ఎప్పుడూ అనుకోలేదు. దీని యొక్క శ్రేయస్సు, దీనికి సంబంధించినటువంటి కీర్తి ఎవరికైనా దక్కాలి అంటే అది నా పరమమిత్రుడు శ్రీ మన కీర్తిశేషులు శ్రీ మల్లారెడ్డి గారి నరసింహారెడ్డి గారు. నేను చాలా చిన్నప్పటి నుంచి ఏవేవో అల్లిబిల్లిగా ఏవేవో రాస్తూ వచ్చాను. అవి అడ్డుకోలేనటువంటి, నేను రాయాలని రాసినవి కావు. అవి పొంగుకొస్తుంటే నేనేం ఆపగలను? అలా ఆపలేకుండా బయటికి వచ్చినటువంటివి ఎన్నో వచ్చాయి. కానీ వాటిని ఎప్పుడు ఇతరుల కోసం ఉపయోగించాలని నేను అనుకోలేదు. అవి నా మనస్సుకు సంతృప్తి కోసము, నా మనస్సులో పొంగిన భావం బయటపడడం కోసం వచ్చినవే తప్ప ఎన్నడూ పుస్తక రూపంలో నేను ప్రదర్శించాలని గాని ఏదైనా పత్రికకు పంపాలని గాని అనుకున్నది లేదు. అక్కడక్కడ తన యొక్క కవిత్వాన్ని ప్రకటించుకోవడం అనేది చాలా కష్టమైన రోజు. ఇప్పుడు ఇప్పుడు కోకొల్లలుగా వస్తున్నాయి, చాలా కష్టమైన రోజులు. ఒక మిత్రుడు, నేను ఒక ఊర్లో పనిచేస్తున్నప్పుడు ఆయన పిహెచ్డి, ఆయన వచ్చి ఒక పది రూపాయలు ఇవ్వండి, మీరు ఒక పద్యం ఇవ్వండి. పది రూపాయలు ఇవ్వాలి వారికి, పద్యం ఇవ్వాలి. నా పద్యం ప్రకటిస్తాడు పుస్తకంలో. ఈ అందరి దగ్గర తీసుకెళ్లిన పది రూపాయలు ఖర్చు పెట్టి ఆ పుస్తకం తీస్తాడు. అలాంటి రోజులు కూడా ఉండేవి.
సరే, ఇట్లాంటి వాటికి ఒకటి రెండింటికి నేను ఇచ్చాననుకోండి, కానీ ఆ అనుభవం నాకు ప్రోత్సాహకరంగా లేకుండే, అందువలన నేను ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు. కానీ స్వేచ్ఛగా పాడుకుంటుండేవాడిని. ఒకరోజు అది ఎమర్జెన్సీ రోజులో మా విభాగ ప్రచారక్ గారు రామిరెడ్డి గారు ఉండేవారు. ఆ రామిరెడ్డి గారు, నేను మంథనిలో ఉన్నాను, ఆ మంథనిలో అలా వస్తున్నారు. ఆయన పర్యటనకు వస్తున్నాడు, నా దగ్గరికి వస్తున్నారు. నేను ఇంట్లో ఎలుగెత్తి పాడుతున్నాను, ఇదా స్వాతంత్ర్యం, ఇదా ప్రజాస్వామ్యం, ఇదా స్వాతంత్ర్యం, నమ్మిన సత్యము చాటినచో రమ్మని పిలుచును చెరసాల. ఆ రోజు పరిస్థితి, నమ్మిన సత్యము చాటినచో రమ్మని పిలచును చెరసాల, కమ్మని బ్రతుకును కోరినచో అమ్మకు భజనలు చేయాల, ఇందిరమ్మకు భజనలు చేయాల. ఇలా ఇంట్లో పాడుకుంటున్నారు కానీ ఎలుగెత్తి పాడుకుంటున్నారు. ఆయన వచ్చి, బాబు బాగానే ఉంటుంది కానీ ఈ పాట ఇంకెవరన్నా వింటే మరి ఈ పాట ఈ మాత్రం పాడుకోవడానికి అవకాశం ఉండదు నీకు అని చెప్పారు. అంటే అనుభవాలు బాగా లేవనే విషయం చెప్పడంలో ఉద్దేశం ఇది. ఇట్లా తట్టుకోలేని భావ ప్రేరణ కారణంగా రాసినటువంటివి అనేకంగా ఉండేవి. ఎక్కడెక్కడో చిత్తు కాగితాలలో, డైరీల్లో మ్రగ్గిపోతూ ఉంటే నా మిత్రుడు నరసింహారెడ్డి బలవంతంగా, వీరారెడ్డి గారికి కూడా తెలుసు, వారు మీరు మీరు తప్పనిసరిగా నేను ప్రకటిస్తాను, మేం చేస్తాం, మీరు మీరు చెయ్యాలని బలవంతం చేసేవారు. నేను కానీ ఈ పుస్తకం, ఈ భావతరంగాలు ప్రకటి, అది తరంగం, అది దాన్ని అడ్డుకోవడం ఎవరికి చేత కాదు, ఎవరికి సాధ్యం కాదు. అలాంటి తరంగాలు వస్తూ ఉంటే వస్తాయి. ఒకటి ఉండేది, అసమర్థుడి హృదయంలో నుంచి వచ్చేటువంటి అలలు ఎట్లా ఉంటాయట అంటే, ఉత్పాద్యంతే విలీద్యంతే విలీద్యంతే, ఇవి విలీనమైపోతుంటాయి, పుడతాయి, మళ్ళీ చిట్ట చివరికి ఆ చివరి తీరానికి వెళ్ళి తట్టు దానికి తీరానికి తాకి పోతాయి, నశించిపోతాయి. అట్లా ఎన్ని నశించిపోయాయో తెలియదు. అందులో ఒకటి ఇప్పుడు నేను ఎక్కడ ప్రకటించినటువంటిది పాడాను నేను. ఇట్లాంటివి ఆ రోజుల్లో అంటే ఎమర్జెన్సీ కొంచెం పైకి పెరుగుతూ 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 వచ్చిన రోజుల్లో నిశ్శబ్ద వాతావరణం దేశమంతా. ఓ భారత పౌరుడా, తల వంచిన వీరుడా, తల వంచని వీరుడు కాదు, తల వంచిన వీరుడా, కటకటాల మధ్యన లేని ఖైదీవి నీవు, కటకటాల మధ్యన లేని ఖైదీవి నీవు, సంఖ్యల తగిలించకున్నా స్వతంత్రుడవు కావు, స్వతంత్రుడవు కా. ఈ మచ్చు కోసం వినిపించాను నేను. అయితే అసలు పుస్తకం ప్రకటించే పరిస్థితి నరసింహారెడ్డి గారి బలవంత చేతనైనా ఎందుకు వచ్చింది అంటే ఈ భారత భారతి కారణంగా వచ్చింది. ఈ భారత భారతి సరస్వతి విద్యాపీఠం ఒక్కొక్క విషయం మీద ఒక్కొక్క సదస్సు నిర్వి నిర్వహించింది ఒకప్పుడు. అలా ఇందూరు నగరంలో నిజామాబాద్ అక్కడ హిందీ సదస్సు నిర్వహించింది. అక్కడికి మా మిత్రుడు చిలకమారి సంజయ్ గారు పుస్తకం పట్టుకుని, భారత భారతి హిందీ పుస్తకం పట్టుకుని వచ్చారు. అందులో నుంచి ఒక నాలుగు పద్యాలు చదివారు. అయితే మైథిలి శరణగుప్త గురించి అంతకుముందు నాకు తెలుసు, భారత భారతి గురించి కూడా తెలుసు, కానీ నేను పుస్తకం చదవలేదు. సాకేత్ చదివాను, యశోధర చదివాను, కానీ భారత భారతి చదవలేదు. ఆయన పుస్తకం చదివి పద్యాలు చదివిన తర్వాత అందులో ఒక పద్యం ఇందులో యథాతథంగా ప్రింట్ చేశాం హిందీలో. భూలోక్ కా గౌరవ, భూలోక్ కా గౌరవ, ప్రకృతి కా పుణ్య లీలా స్థల్ కహా, కహా హై वो పుణ్య లీలా స్థల్? ఫైలా మనోహర గిరి హిమాలయ, ఫైలా మనోహర గిరి హిమాలయ और गंगा जल कहाँ, संपूर्ण देशों से किस देश का उत्कर्ष है? ఈ ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటికంటే ఏ దేశం యొక్క గొప్పతనం ఉంది? ఉస్కా కి జో ఉస్కా ఇస్కా జో ఋషి భూమి హై, యహ కౌన్? ఆ ఋషి భూమి ఏది? కౌన్? భారత వర్ష హై. ఇది మొదలెట్టి నాలుగు పద్యాలు ఆయన చదివారు. నేను పరవశించిపోయాను. వేదిక దగ్గరికి వెళ్ళి ఆ పుస్తకం తీసుకుని ఆ పుస్తకం తీసుకున్నాను. ఇది నేను తర్వాత పంపిస్తానని చెప్పాను. చకా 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 ఒక ఇరవై పద్యాలు తెలుగు అయిపోయాయి.
ఏది భూలోకానికెల్లను హెచ్చు గౌరవ భాజనం, ఏది ప్రకృతి మాత లీలావేదియను నీ పూజనం, ఏది హిమమయ శృంగ శృంగ శోభిత శ్వేత పర్వతయుక్తము, ఏది మోక్ష ప్రదాయి గంగా పూత జల సంయుక్తము. ఇలా సాగాయి. అప్పుడు అనిపించింది నాకు, అప్పటికి తొంభై ఏడు సంవత్సరాలైంది ఆ పుస్తకం ప్రకటించబడి, ఇప్పటికి నూట ఇరవై సంవత్సరాలైంది. ఇది తెలుగులో ఎప్పుడైనా ఎవరు ఎవరన్నా చేశారా చూశా, కనుక్కుంటే ఎవ్వరూ చేయలేదు. ఇది తెలుగులోకి వస్తే బాగుండు అనిపించింది. మరి తెలుగులోకి ఎట్లా రావాలి? ఈ పుస్తకం రాసిన ఒరిజినల్ మైథిలి శరణ గుప్తనే రాస్తూ ఏమన్నాడంటే, అసలు ఈ పుస్తకం రాయడానికి నాకు అర్హత ఉందా అని ఆయన అన్నాడు, నేను కాదు. ఈ పుస్తకం రాయడానికి నాకు అర్హత ఉందా? కానీ మరి ఎవరు రాయట్లేదే, ఎవరో ఒకరు పూనుకోవాలి కదా. నాకు చేతనైనా చేత కాకపోయినా, నేను సమర్థున్నైనా కాకపోయినా నేను ఏదో రాస్తాను, ఈ ఖాళీ పూరించడానికి రాస్తాను. కొంతకాలం తర్వాత ఎవరైనా పూనుకొని మంచి పుస్తకం రాస్తే రాస్తారు, అప్పటిదాకా ఖాళీ ఉండొద్దు కాబట్టి నేను రాస్తాను అని ఆయన రాశాడు. మరి తెలుగులోకి అనువాదం చేస్తారా చేయరా, చేసినారా చేయలేదా, నేను చేయడానికి అర్హున్నా అని అర్హున్నా అని ఆలోచిస్తే ఈ ఖాళీ ఎట్లా, ఇక్కడికి ఎట్లా రా, ఈ భావాలు తెలుగులోకి ఎట్లా రా? లేవా? ఉన్నాయి. ఇవి ఈ పుస్తకానికి కూడా ఓ రాయప్రోలు సుబ్బారావు గారు, ఒక తెలుగు లెక్క సీతా తుమ్మల సీతారామమూర్తి గారు, ఇలా చాలా జందాల పాపయ్య శాస్త్రి గారు, వీరందరూ చాలా భావాలు రాశారు. కానీ ఇవి విశేషమైనవి, అన్ని రకాల భావాలు రావాల్సిందే తెలుగులోకి అనిపించి నేను ప్రారంభం చేశాను. నా అదృష్టం కొద్దీ అప్పుడే మా విద్యాపీఠం నుంచి జాగృతిలోకి మారారు విజయసారథి గారు. నేను వారం శుక్రవారం నాడు జాగృతి పోస్ట్ అయిందంటే మళ్ళీ నాకు ఫోన్ వచ్చేది, ఏమైంది మరి మళ్ళీ కొత్త వారానికి రాస్తున్నారా లేదా? అలా వంద పద్యాలు జాగృతిలో వేయించారు వారు. ఆ తర్వాత ఇది ఇరవై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటి సంగతి. తర్వాత నాకేమో కొత్త బాధ్యతలు వచ్చాయి, ఇంకేదేదో అయింది, రిటైర్ కూడా అయిపోయాను. రిటైర్ అయిన తర్వాత మళ్ళా రిటైర్ అయినాను. ఆ స్వచ్ఛంద సేవలో ఒక ఇరవై సంవత్సరాలు గడిచింది. అలా గడిచిన తర్వాత ఇంటికి వెళ్ళి కూర్చున్నప్పుడు ఇప్పుడన్నా చెయ్యాలి కదా అనిపించి మళ్ళీ మా నరసింహారెడ్డి గారు వెంటబడ్డారు. వెంటబడి చెయ్యాలి చెయ్యాలని ఒక ఇద్దరు మిత్రుల్ని పంపించారు. పాత డైరీలన్నీ తీయించారు, అవన్నీ రాయించారు. పోగా పోగా మిగిలినవి ఏవైతే ఉన్నాయో అవి ఈ పుస్తకం రూపం తీసుకుని, ఇది నాది, ఇది నాది కాదు, అసలు ఏదీ నాది కాదు. వాస్తవం చెప్పాలంటే ఏదీ నాది కాదు. ఎందుకంటే జగత్ వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం. వ్యాసమహర్షి ఉమ్మేస్తే ఏదైతే వ్యాపించిందో అదంతా ఈ నాటి సాహిత్యం. అటువంటిది ఆ సాహిత్యంలో మనం ఎంత, మనం రా మనం రాసేది ఎంత, మన మనస్సులో కలిగినటువంటి భావం రాసుకున్నాం. ఎవరికి ఉద్బోధించడం కోసం రాసింది కాదు. అయినా నా భావాలను గౌరవించి నా మిత్రులు అందరూ అవకాశం ఇచ్చారు. ఈ పుస్తకం ఒకటి మొట్టమొదటి సంగారెడ్డి వాళ్ళకి వారికి నేను క్షమాపణ చెప్పుకోవాలి. ఎందుకంటే రెండు సంవత్సరాలు కంటే ఎక్కువ సమయం నేను తీసుకున్నాను అంత తయారైన తర్వాత. కాబట్టి ఈ ఆలస్యానికి నన్ను మన్నించాలని కోరుతూ ఇప్పటికైనా మీ రుణం తీర్చుకున్నానని కూడా అనలేదు. ఎందుకంటే ఈ పుస్తకంలోనే నేను రాశాను, ఇది తీర్చే రుణం కాదు, రుణం కాదు, నేను తీర్చుకోగలిగిన రుణం కాదు, కానీ ఎంతో కొంత తీర్చుకోవటానికి ప్రయత్నం. ఇది నెక్స్ట్ జన్మకు క్యారీ క్యారీ ఓవర్ అవుతుంది ఈ రుణం. నేను నేను క్లార్క్గా కూడా పనిచేశాను పన్నెండు సంవత్సరాలు. ఆ పన్నెండు సంవత్సరాలు క్లార్క్గా తపస్సు చేసి ఉపాధ్యాయుడు అయినా ఆ ఉపాధ్యాయుడు కావడానికి అవకాశం వచ్చింది. అట్లా ఇది క్యారీ ఓవర్ అవుతుంది, వచ్చే జన్మకి క్యారీ ఓవర్ అయ్యేటువంటి రుణమే కానీ తీరే రుణం కాదు. అయినా ఇప్పటికీ కొంత వెసులుబాటు కలిగించుకోగలిగినాను. ఇక ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ విజ్ఞులైనటువంటి వాళ్ళు. ఈ పుస్తకంలో ఏదైనా ఒక అంశం మిమ్మల్ని ప్రేరేపించేది కాదు, మిమ్మల్ని ఆనందపరిచేది మీకు ఉన్నట్టయితే నా జన్మ ధన్యమైనట్టు భావిస్తాను. ఇక్కడ మన ఎంపీ గారు రఘునందన్ రావు గారు మౌలికంగా ఉపాధ్యాయులు, ఆ తర్వాత జర్నలిస్టు, ఆ తర్వాత అడ్వకేటు, తర్వాత రాజకీయం. ఈ రాజకీయానికి ఈ మూడు విజ్ఞానాలు అత్యంత ఆవశ్యకమైనటువంటివి. ఈ మూడు మూడు బాధ్యతల్లో కూడా సాహిత్యంతో సంబంధం ఉంది. జర్నలిస్టుకు సాహిత్యం తెలియకపోతే ఇంతే సంగతులు, ఉపాధ్యాయుడికి సాహిత్యం తెలియకపోతే ఇంతే సంగతులు, అడ్వకేట్కు కూడా తెలియకపోతే మన జడ్జిలు అడుగుతున్నారు, జడ్జిలు అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారు? రుజువు చూపించు, ఇక్కడ రాముడు పుట్టాడు అంటే ఎక్కడ పుట్టాడో చూపించని అడుగుతున్నారు. సాహిత్యంతో సంబంధం కనుక ఉండి ఉంటే ఇటువంటి ప్రశ్నలు జడ్జిలు వెయ్యరు.
ఒక ఏంటి చాలా చాలా పెద్దగా అయిపోతుంది విషయం, కానీ తన చరిత్ర, తన పూర్వ సంస్కృతి ఇవన్నీ తెలియకుండా ముందుకు సాగటం ఏ ఏ జాతికి సాధ్యం కాదు. కాబట్టి నిన్ననే నా నాకు ఒక పోస్ట్ వచ్చింది, ఏమని? ఒకవేళ ఆవును చంపడం కనుక హింస అని అన్న అన్నట్టయితే ముందు వేదాలను నిషేధించాలట. ముందు వేదాలను నిషేధించాలి, ఎందుకంటే వేదాలలో గోహత్య ఉన్నదట. అదే సందర్భము సమయము ఏదో ఉంటుంది దానికి. ఉంటే ఇక ఒక చోట ఒకడు ఎవరినో ఉదా ఉదాహరణకి మన వాళ్ళు ఏకపాత్రాభినయాలు చేస్తారు. ఏకపాత్రాభినయానికి నాటకానికి తేడా ఉంటుంది. దుర్యోధనుడు ఏకపాత్ర చేస్తాడు, ఆయనే మహారాజు, ఆయన ఏం చెప్తే అదే గొప్ప అక్కడ. అదే అదే కనుక నాటకం వస్తే భీముడు వచ్చి తంటాడు. ఏకపాత్రాభినయంలో గాంధీ వాడు అన్నాడు. కాబట్టి ఏకపాత్రాభినయ, అట్లాగే ఏకపాత్రాభినయంలో ఏ రంధ్రి పురంధ్రి అని దుర్యోధన అనగానే ఆహా అని అనుకోవటానికి వీలేదు. కాబట్టి వేదంలో ఉన్నా భేదంలో ఉన్నా ఎక్కడున్నప్పటికీ కూడా ఆ సందర్భం ఉంటుంది. ఆ జాతి జీవనం యొక్క ప్రారంభమా, అది మధ్యన అంతమా, ఎక్కడుంది, ఏ శిఖరంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి విషయం అదే అనేది గమనించవలసి ఉంటుంది. అలా అవి గమనించి మనం ముందుకు సాగవలసి ఉంటుంది, పరిశోధించవలసి ఉంటుంది. మన దగ్గర ఏం లేదు. ఎవరైనా గొప్పవాడు పుట్టారంటే ఒక బుద్ధుడే పుట్టాడట. ఆ బుద్ధుడే ఈ దేశాన్ని ముంచాడని నాకు అనిపిస్తుంది. ఆ బుద్ధుడే ఈ దేశాన్ని ముంచాడని నాకు అనిపిస్తుంది. ఎందుచేతంటే ఆ బుద్ధుడు లేకపోతే ఆ అశోకుడు సైన్యం తీసేసేవాడు కాదు. ఆ అశోకుడు సైన్యం తీసేసేవాడు. ఆ సైన్యం తీయకపోతే ఆ సముద్రగుప్తుడు, ఆ బింబిసారుడు, ఇటువంటి వాళ్ళందరూ యుద్ధాలలో, సముద్రగుప్తుడు మాత్రమే కాదు, ఈ పృథ్వీరాజ కాలంలో కూడా ఇటువంటి వాళ్ళందరూ ఎదురు ఎదిరించేవారు. ఇప్పుడు అందరూ మనం బుద్ధిని భజన చేసుకుంటూ చైనా వాడు ఎప్పుడు వస్తారా ఎప్పుడు తంతరా అనేది చూస్తుంటారు. కాబట్టి సందర్భం ఉంటుంది విషయానికి, ఆ విషయాన్ని సందర్భాన్ని అనుసరించి ఆలోచించవలసి ఉంటుంది. కేవలం ఏదైనా వింటే మన గురించి గొప్ప చెప్పిన వాడు ఉంటే వినండి, చెడు చెప్పేవాడు ఉంటే అది విని చేత కాకుండా నోరు మూసుకోవద్దు. తప్పనిసరిగా పరిశోధించాలి. ఇది అసత్యమా సత్యమా నిరూపించే ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు ప్రేరేపించే పుస్తకాలు రాయండి. అది మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ధన్యవాదాలు, నమస్కారం.